ప్రముఖ జ్యోతిష్కుణ్ణి అని చెప్పుకునేటువంటి పేటీఎం ఆర్టిస్ట్ బ్రోకర్ వేణుస్వామిని ఒకేసారి గుంపులు గుంపులుగా వాయించేశారు. దెబ్బకి వేణుస్వామి గాడి తుత్తర తీరిపోయినటువంటి పరిస్థితి. అసలు ఇంతకీ వేణుస్వామి గాడికి ఇటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? వేణుస్వామి గాడికి జగన్మోహన్ రెడ్డికి ఎక్కడ సంబంధం ఏర్పడిపోయింది? జగన్ నమ్ముకున్న వాళ్ళందరూ బతుకులు ఏమవుతాయంటానికి వేణుస్వామి మరో ఉదాహరణగా ఎలా నిలిచాడు అనేటువంటిది వీడియోలో వివరించబోయే ముందుగా ఎప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే వేణుస్వామి అనేటువంటి వాడు ఒక బ్రోకరు, ఒక బఫూను. వాడి పేరు పక్కన స్వామి ఏమీ లేదు, వీడే తగిలించుకున్నాడు. వీడు పెద్ద స్వామీజీలాగా. ఈ దౌర్భాగ్యుడు క్లబ్బులు పబ్బుల దగ్గర నుంచి వీడు తిరిగేటువంటి తిరుగుళ్ళు, వీడు తినేటువంటి తిండి, వీడు తాగేటువంటి మందు, ఇదంతా విపరీతమైనటువంటి అంశంగా ఇవాళ రాష్ట్ర ప్రజలందరికీ అర్థమవుతోంది. అయితే ఈ దౌర్భాగ్యుడు సెలబ్రిటీల జాతకాలు చెప్పేటువంటి వ్యక్తిగా వీడు ఈ రాష్ట్రం రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలుగు సోషల్ మీడియాలో పాపులారిటీ సంబంధించి సంపాదించాడు. దానికోసం ఎంతకన్నా దిగజారుతాడు. అయితే వీడిని పట్టుకొని వాయిస్తే, కుక్కని కొట్టినట్టు కొడితే ఈ దౌర్భాగ్యుడు కారు కూతలు ఉన్న వెనక ఉన్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి అంశాలు వెలుగులోకి వచ్చేటువంటి పరిస్థితి. ఎందుకంటే వీడు ఒకేసారి యాభై మంది యూట్యూబర్లని మీటింగ్ పెట్టుకొని వాళ్ళందరికీ పేమెంట్ ఇచ్చి వాళ్ళందరి ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోయే ఎన్నికల్లో గెలవబోతా ఉంది. జగన్మోహన్ రెడ్డి జాతకంలో గురుడు ఎక్కడున్నాడు, చంద్రబాబు నాయుడు గారి జాతకంలో నక్షత్రం ఎక్కడుంది, లేకపోతే లోకేష్ గారి జాతకంలో రాశి ఎలా ఉంది, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి జాతకంలో శని ఎక్కడుంది అని ఈ దౌర్భాగ్యుడికి ఏం తెలియదు, జ్యోతిష్కం అంటేనే తెలీదు. కానీ ఈ దౌర్భాగ్యుడు సెలబ్రిటీల జీవితాలను కాంట్రవర్సీగా ఏదో ఒకటి మాట్లాడేసి రేపో మాపో ఎవరో సెలబ్రిటీ పెళ్లి చేసుకుంటారు, ఆ వాళ్ళను ఉద్దేశించి అన్న డైరెక్ట్గా పేర్లు చెప్పడం అనమాట. ఆ ఈ సంవత్సరం పెళ్లి చేసుకుంటున్నటువంటి సెలబ్రిటీలు అతి త్వరలో విడాకులు అయ్యేటువంటి అవకాశం ఉంది. సరే, వీడు కారు కొత్తలకు వస్తాడు, అందులో ఒకటో రెండో నిజమవుతాయి, అది వేరే విషయం. అయితే వీడు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లబ్ధి చేకూర్చడం కోసం, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తును సర్వనాశనం చేయడం కోసం, రాష్ట్ర ప్రజలు ఒకసారి ఒకటి ఆలోచించండి. వేణుస్వామి గారికి కానీ వాళ్ళ ఆవిడ గారు ఈ మధ్య బయటకు వచ్చి సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారు వేణుస్వామికి అనుకూలంగా. ఆవిడ మహిళ కాబట్టి ఆవిడ మనం తప్పుగా మాట్లాడడం, కానీ వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో ఓట్లున్నాయా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు వాళ్ళకి అవసరం ఉందా? లే. ఈ రాష్ట్రం నాశనమైన పర్వాలే, వాళ్ళకి పేమెంట్ కావాలా, పేటీఎం కావాలా? రిషిరాజ్ అనేటువంటి ఒక ఐప్యాక్ టీం సభ్యుడు వచ్చి వాళ్ళతో కూర్చొని ఏ విధంగా జ్యోతిష్కాలు చెప్పాలి, ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు గెలవడని, లోకేష్ గారు గెలవడని, పవన్ కళ్యాణ్ గారు గెలవడని, బాలకృష్ణ గారు గారు కూడా గెలవడని, జగన్మోహన్ రెడ్డి బంపర్ మెజార్టీతో గెలవబోతా ఉన్నానని, జాతకం రీత్యా ఎలా ఉందని. ఎలా వేణుస్వామిగా నీ జాతకం నీకు ఎవరు చెప్పలేదంటారా? అసలు నీ జాతకం బాగుంటే అంటే వీడు కొన్ని జాతకాలు చెప్పి దానికి ఆ పూజ చేయాలి, ఈ పూజ చేయాలి, అది చేస్తే ఇది చేస్తే ఈ జాతకంలో రెమెడీ అయిపోద్ది, మంచి జరిగిపోద్ది. ఎరా నీ కుక్క బతుక్కి నీ జాతకం నువ్వు చెప్పుకొని దానికి కావాల్సిన రెమెడీలు చేసుకొని ఈ జాత జ్యోతిష్యం చెప్పేటువంటి దౌర్భాగ్యమైనటువంటి బతుకు నుంచి బయటకు వచ్చి అంటే పక్కోళ్ళ జీవితాలు ఈయన ఎవడన్నా జ్యోతిష్కం అడిగితే ఈడు చెబితే ఓకే, కానీ ఎవరు అడగకుండా ఈడికి ఈడే పక్కోళ్ళ జీవితాల గురించి మాట్లాడడానికి ఈ దౌర్భాగ్యుడికి ఎవడిచ్చాడండి హక్కు? నాకు అర్థం కట్ట. మాట్లాడితే సమంత నాగ చైతన్య నేను చెప్పా నేను చెప్పా వాళ్ళు విడిపోయారు, ఇక నేను మానేస్తా అన్నా అయినా దాని కంటిన్యూషన్ కాబట్టి నేను చెప్తున్నా. దేనికి కంటిన్యూషన్ చెత్త నా కొడక, దేనికి కంటిన్యూషన్ అంటున్నా, దేనికి కంటిన్యూషన్ అంటున్నా? నువ్వు నువ్వు చెప్పే ప్రతిసారి ఆ ఎన్నికల్లో వాళ్ళు గెలుస్తారు, ఈ ఎన్నికల్లో వీళ్ళు గెలుస్తారు, రేవంత్ రెడ్డి ఓడిపోతాడు, చంద్రబాబు నాయుడు ఓడిపోతాడు, వాళ్ళిద్దరు గెలిచారు. మరి నోట్లో ఏం పెట్టుకుంటావు ఇప్పుడు? తలకాయ ఎక్కడ పెట్టుకుంటావు ఇప్పుడు? అంటే నువ్వు ఒక యాభై రాళ్ళు వేసేయటం. వాడు ఎట్లా అంటే ఒకసారి తెలుగుదేశం గెలుద్ది అంటాడు, ఒకసారి వైసీపీ గెలిచిద్ది అంటాడు, ఒకసారి తెలంగాణలో కాంగ్రెస్ అంటాడు, ఒకసారి బీఆర్ఎస్ అంటాడు. వీటిలో ఏదో ఒకటి కరెక్ట్ అయింది కదా. ఆ రకంగా రెండిట్లో ఒకటి కరెక్ట్ అయినప్పుడు రెండో దాన్ని సైడ్ చేసేసి కరెక్ట్ అయిన వీడియోని తీసుకొచ్చి వైరల్ చేసి వేణుస్వామి ముందే చెప్పేశాడు, వేణుస్వామి ముందే చెప్పేశాడు అని చెప్పి బాకాలు తెచ్చుకోవటం ఈ దౌర్భాగ్యుడి పని. అయితే టీవీ ఫైవ్ మూర్తి గారి దగ్గర నుంచి ఇవాళ మీడియాలో ఉన్నటువంటి అనేక మంది, అదేవిధంగా సోషల్ మీడియాలో వందలాది వేలాది మంది వేణుస్వామిని పట్టుకొని వాయిస్తే, ఒరే నీచుడా, నికృష్టుడా, దౌర్భాగ్యుడా, దుర్మార్గుడా, లఫూటుగా, ఏంద్రా ఈ దౌర్భాగ్యమైనటువంటి వ్యవహార శైలి? వాళ్ళు శుభమా అని ఎంగేజ్మెంట్ చేసుకుంటే ఇంకా పెళ్లి కూడా కాకముందే వాళ్ళు రెండు వేల ఇరవై ఏడులో విడిపోతారు. ఏంద్ర నీకేంద్ర జల విడిపోతారనుకుందాం, ఎవడికి మాకేమైనా అవసరమా? ఈ రాష్ట్ర ప్రజలకు అవసరమా? అది శోభితా ధూళిపాలకు సంబంధించింది, నాగ చైతన్యకి సంబంధించింది, నాగార్జున గారి కుటుంబానికి సంబంధించింది. ఈ రాష్ట్రానికి వచ్చినటువంటి ఇబ్బంది ఏమీ లే. కానీ జగన్ లాంటి శనీశ్వరుడు ఈ రాష్ట్రాన్ని ఐదేళ్లు సర్వనాశనం చేసినప్పుడు వాడికి అనుకూలంగా మరో ఐదేళ్ళు గెలిపించడానికి చంద్రబాబు అలా ఉందా కాబట్టి గెలవడు. మరే నూట అరవై నాలుగు సీట్లతో ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎవరూ కని విని ఎరుగనటువంటి విజయం సాధించాడు. మరి అది ఎలా సాధ్యమైందిరా? నీ జ్యోతిష్కం ఎక్కడ పోయిందిరా? నీ జాతకాలు ఎక్కడికి పోయినారా? నీ రాసులు నక్షత్రాలు ఇవన్నీ ఆడికైపోయి ఏమైపోయినారా, మాయమైపోయినాయంటారా వేణుస్వామిగా? నిన్ను ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కుక్కన కొట్టినట్టు కొట్టాల్సినటువంటి అవసరం ఉంది. అందరి హీరోలు హీరోయిన్ల అభిమానులు, అదేవిధంగా తెలంగాణ ప్రజలు కూడా నిన్ను కుక్కన కొట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే సాధారణంగా భౌతిక దాడులకు నేను వ్యతిరేకమే, కానీ ఈ దౌర్భాగ్యుడు మాట్లాడితే వాళ్ళు ఓడిపోతారు, వీళ్ళు ఓడిపోతారు, వాళ్ళ జీవితం అయిపోద్ది, వీళ్ళ జీవితం ఎలా అయిపోద్ది, వీడి జీవితం ఎలా తగలబడి ఇలా ఎందుకు తగలబడింది, వీడికి ఇన్ని జ్యోతిష్కాలు తెలుసుంటే. వీడికి మళ్ళీ మద్దతుగా వాళ్ళ ఆవిడ గారు మా ఆయన ఏదో మాట్లాడారు, మా ఆయన మీద సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు, వైరల్ చేస్తున్నారు, తిడుతున్నారు, కొడుతున్నారు అంటే మీ ఆయన కారు కూతలు కూయొచ్చా? మీ ఆయన తప్పుడు మాటలు మాట్లాడొచ్చా? మీ ఆయన పక్క వాళ్ళ జీవితాల్లో ఏళ్ళు పెట్టొచ్చా? అప్పుడు అరే నేను స్వామిగా వేణువేలే, వాడి స్వామి ఏడుంది, వాడి పేర్లు స్వామి లేదుగా, అరే వేణుగా నీ నోటి తుత్తర ఆపుకో, నోరు మూసుకొని ఉండరా వేణుగా, నువ్వు ఇట్లా మాట్లాడితే ఇబ్బందిరా దౌర్భాగ్యుడా, పక్కన వాళ్ళ జీవితాల గురించి మనకెందుకురా, మన జీవితం గురించి మనం మాట్లాడుకుందాంరా అని చెప్పి నువ్వు వేణుస్వామి గారికి ఎప్పుడన్నా శుద్ధులు బుద్ధులు చెప్పుంటే ఇవాళ బయటకు వచ్చి మాట్లాడేటువంటి అర్హత ఉంది. ఏది ఏమైనా వేణుస్వామి గారికి ప్రజలు ఇంకొకసారి ఇట్లాంటి కారు కూతలకు వస్తే తగినటువంటి బుద్ధి చెప్తారు.
ప్రముఖ జ్యోతిష్కుణ్ణి అని చెప్పుకునేటువంటి పేటీఎం ఆర్టిస్ట్ బ్రోకర్ వేణుస్వామిని ఒకేసారి గుంపులు గుంపులుగా వాయించేశారు. దెబ్బకి వేణుస్వామి గాడి తుత్తర తీరిపోయినటువంటి పరిస్థితి. అసలు ఇంతకీ వేణుస్వామి గాడికి ఇటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? వేణుస్వామి గాడికి జగన్మోహన్ రెడ్డికి ఎక్కడ సంబంధం ఏర్పడిపోయింది? జగన్ నమ్ముకున్న వాళ్ళందరూ బతుకులు ఏమవుతాయంటానికి వేణుస్వామి మరో ఉదాహరణగా ఎలా నిలిచాడు అనేటువంటిది వీడియోలో వివరించబోయే ముందుగా ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే వేణుస్వామి అనేటువంటి వాడు ఒక బ్రోకరు, ఒక బఫూను. వాడి పేరు పక్కన స్వామి ఏమీ లేదు, వీడే తగిలించుకున్నాడు. వీడు పెద్ద స్వామీజీలాగా. ఈ దౌర్భాగ్యుడు క్లబ్బులు పబ్బుల దగ్గర నుంచి వీడు తిరిగేటువంటి తిరుగుళ్ళు, వీడు తినేటువంటి తిండి, వీడు తాగేటువంటి మందు, ఇదంతా విపరీతమైనటువంటి అంశంగా ఇవాళ రాష్ట్ర ప్రజలందరికీ అర్థమవుతోంది. అయితే ఈ దౌర్భాగ్యుడు సెలబ్రిటీల జాతకాలు చెప్పేటువంటి వ్యక్తిగా వీడు ఈ రాష్ట్రం రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలుగు సోషల్ మీడియాలో పాపులారిటీ సంబంధించి సంపాదించాడు. దానికోసం ఎంతకన్నా దిగజారుతాడు. అయితే వీడిని పట్టుకొని వాయిస్తే, కుక్కని కొట్టినట్టు కొడితే ఈ దౌర్భాగ్యుడు కారు కూతలు ఉన్న వెనక ఉన్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి అంశాలు వెలుగులోకి వచ్చేటువంటి పరిస్థితి. ఎందుకంటే వీడు ఒకేసారి యాభై మంది యూట్యూబర్లని మీటింగ్ పెట్టుకొని వాళ్ళందరికీ పేమెంట్ ఇచ్చి వాళ్ళందరి ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోయే ఎన్నికల్లో గెలవబోతా ఉంది. జగన్మోహన్ రెడ్డి జాతకంలో గురుడు ఎక్కడున్నాడు, చంద్రబాబు నాయుడు గారి జాతకంలో నక్షత్రం ఎక్కడుంది, లేకపోతే లోకేష్ గారి జాతకంలో రాశి ఎలా ఉంది, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి జాతకంలో శని ఎక్కడుంది అని ఈ దౌర్భాగ్యుడికి ఏం తెలియదు, జ్యోతిష్కం అంటేనే తెలీదు. కానీ ఈ దౌర్భాగ్యుడు సెలబ్రిటీల జీవితాలను కాంట్రవర్సీగా ఏదో ఒకటి మాట్లాడేసి రేపో మాపో ఎవరో సెలబ్రిటీ పెళ్లి చేసుకుంటారు, వాళ్ళను ఉద్దేశించి అన్న డైరెక్ట్గా పేర్లు చెప్పడం అనమాట. ఈ సంవత్సరం పెళ్లి చేసుకుంటున్నటువంటి సెలబ్రిటీలు అతి త్వరలో విడాకులు అయ్యేటువంటి అవకాశం ఉంది. సరే, వీడు కారు కొత్తలకు వస్తాడు, అందులో ఒకటో రెండో నిజమవుతాయి, అది వేరే విషయం. అయితే వీడు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లబ్ధి చేకూర్చడం కోసం, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తును సర్వనాశనం చేయడం కోసం, రాష్ట్ర ప్రజలు ఒకసారి ఒకటి ఆలోచించండి. వేణుస్వామి గారికి కానీ వాళ్ళ ఆవిడ గారు ఈ మధ్య బయటకు వచ్చి సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారు వేణుస్వామికి అనుకూలంగా. ఆవిడ మహిళ కాబట్టి ఆవిడ మనం తప్పుగా మాట్లాడడం, కానీ వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో ఓట్లున్నాయా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు వాళ్ళకి అవసరం ఉందా? లే. ఈ రాష్ట్రం నాశనమైన పర్వాలే, వాళ్ళకి పేమెంట్ కావాలా, పేటీఎం కావాలా? రిషిరాజ్ అనేటువంటి ఒక ఐప్యాక్ టీం సభ్యుడు వచ్చి వాళ్ళతో కూర్చొని ఏ విధంగా జ్యోతిష్కాలు చెప్పాలి, ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు గెలవడని, లోకేష్ గారు గెలవడని, పవన్ కళ్యాణ్ గారు గెలవడని, బాలకృష్ణ గారు గారు కూడా గెలవడని, జగన్మోహన్ రెడ్డి బంపర్ మెజార్టీతో గెలవబోతా ఉన్నాడని, జాతకం రీత్యా ఎలా ఉందని. ఎరా వేణుస్వామిగా, నీ జాతకం నీకు ఎవరు చెప్పలేదంటారా? అసలు నీ జాతకం బాగుంటే అంటే వీడు కొన్ని జాతకాలు చెప్పి దానికి ఆ పూజ చేయాలి, ఈ పూజ చేయాలి, అది చేస్తే ఇది చేస్తే ఈ జాతకంలో రెమెడీ అయిపోద్ది, మంచి జరిగిపోద్ది. ఎరా నీ కుక్క బతుక్కి నీ జాతకం నువ్వు చెప్పుకొని దానికి కావాల్సిన రెమెడీలు చేసుకొని ఈ జాత జ్యోతిష్యం చెప్పేటువంటి దౌర్భాగ్యమైనటువంటి బతుకు నుంచి బయటకు వచ్చి అంటే పక్కోళ్ళ జీవితాలు ఈయన ఎవడన్నా జ్యోతిష్కం అడిగితే ఈడు చెబితే ఓకే, కానీ ఎవరు అడగకుండా ఈడికి ఈడే పక్కోళ్ళ జీవితాల గురించి మాట్లాడడానికి ఈ దౌర్భాగ్యుడికి ఎవడిచ్చాడండి హక్కు? నాకు అర్థం కట్ట. మాట్లాడితే సమంత నాగ చైతన్య నేను చెప్పా, నేను చెప్పా వాళ్ళు విడిపోయారు, ఇక నేను మానేస్తా అన్నా అయినా దాని కంటిన్యూషన్ కాబట్టి నేను చెప్తున్నా. దేనికి కంటిన్యూషన్ చెత్త నా కొడక, దేనికి కంటిన్యూషన్ అంటున్నా, దేనికి కంటిన్యూషన్ అంటున్నా? నువ్వు నువ్వు చెప్పే ప్రతిసారి ఆ ఎన్నికల్లో వాళ్ళు గెలుస్తారు, ఈ ఎన్నికల్లో వీళ్ళు గెలుస్తారు, రేవంత్ రెడ్డి ఓడిపోతాడు, చంద్రబాబు నాయుడు ఓడిపోతాడు, వాళ్ళిద్దరు గెలిచారు. మరి నోట్లో ఏం పెట్టుకుంటావు ఇప్పుడు? తలకాయ ఎక్కడ పెట్టుకుంటావు ఇప్పుడు? అంటే నువ్వు ఒక యాభై రాళ్ళు వేసేయటం. వాడు ఎట్లా అంటే ఒకసారి తెలుగుదేశం గెలుద్ది అంటాడు, ఒకసారి వైసీపీ గెలిచిద్ది అంటాడు, ఒకసారి తెలంగాణలో కాంగ్రెస్ అంటాడు, ఒకసారి బీఆర్ఎస్ అంటాడు. వీటిలో ఏదో ఒకటి కరెక్ట్ అయింది కదా. ఆ రకంగా రెండిట్లో ఒకటి కరెక్ట్ అయినప్పుడు రెండో దాన్ని సైడ్ చేసేసి కరెక్ట్ అయిన వీడియోని తీసుకొచ్చి వైరల్ చేసి వేణుస్వామి ముందే చెప్పేశాడు, వేణుస్వామి ముందే చెప్పేశాడు అని చెప్పి బాకాలు తెచ్చుకోవటం ఈ దౌర్భాగ్యుడి పని. అయితే టీవీ ఫైవ్ మూర్తి గారి దగ్గర నుంచి ఇవాళ మీడియాలో ఉన్నటువంటి అనేక మంది, అదేవిధంగా సోషల్ మీడియాలో వందలాది వేలాది మంది వేణుస్వామిని పట్టుకొని వాయిస్తే, ఒరే నీచుడా, నికృష్టుడా, దౌర్భాగ్యుడా, దుర్మార్గుడా, లఫూటుగా, ఏంద్రా ఈ దౌర్భాగ్యమైనటువంటి వ్యవహార శైలి? వాళ్ళు శుభమా అని ఎంగేజ్మెంట్ చేసుకుంటే ఇంకా పెళ్లి కూడా కాకముందే వాళ్ళు రెండు వేల ఇరవై ఏడులో విడిపోతారు. ఏంద్ర నీకేంద్ర జల విడిపోతారనుకుందాం, ఎవడికి మాకేమైనా అవసరమా? ఈ రాష్ట్ర ప్రజలకు అవసరమా? అది శోభితా ధూళిపాలకు సంబంధించింది, నాగ చైతన్యకి సంబంధించింది, నాగార్జున గారి కుటుంబానికి సంబంధించింది. ఈ రాష్ట్రానికి వచ్చినటువంటి ఇబ్బంది ఏమీ లే. కానీ జగన్ లాంటి శనీశ్వరుడు ఈ రాష్ట్రాన్ని ఐదేళ్లు సర్వనాశనం చేసినప్పుడు వాడికి అనుకూలంగా మరో ఐదేళ్ళు గెలిపించడానికి చంద్రబాబు అలా ఉందా కాబట్టి గెలవడు. మరే నూట అరవై నాలుగు సీట్లతో ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎవరూ కని విని ఎరుగునటువంటి విజయం సాధించాడు. మరి అది ఎలా సాధ్యమైందిరా? నీ జ్యోతిష్కం ఎక్కడ పోయిందిరా? నీ జాతకాలు ఎక్కడికి పోయినారా? నీ రాసులు నక్షత్రాలు ఇవన్నీ ఆడికైపోయి ఏమైపోయినారా, మాయమైపోయినాయంటారా వేణుస్వామిగా? నిన్ను ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కుక్కను కొట్టినట్టు కొట్టాల్సినటువంటి అవసరం ఉంది. అందరి హీరోలు హీరోయిన్ల అభిమానులు, అదేవిధంగా తెలంగాణ ప్రజలు కూడా నిన్ను కుక్కను కొట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే సాధారణంగా భౌతిక దాడులకు నేను వ్యతిరేకమే, కానీ ఈ దౌర్భాగ్యుడు మాట్లాడితే వాళ్ళు ఓడిపోతారు, వీళ్ళు ఓడిపోతారు, వాళ్ళ జీవితం అయిపోద్ది, వీళ్ళ జీవితం ఇలా అయిపోద్ది, వీడి జీవితం ఎలా తగలబడి ఇలా ఎందుకు తగలబడింది? వీడికి ఇన్ని జ్యోతిష్కాలు తెలుసుంటే వీడికి మళ్ళీ మద్దతుగా వాళ్ళ ఆవిడ గారు మా ఆయన ఏదో మాట్లాడారు, మా ఆయన మీద సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు, వైరల్ చేస్తున్నారు, తిడుతున్నారు, కొడుతున్నారు అంటే మీ ఆయన కారు కూతలు కూయొచ్చా? మీ ఆయన తప్పుడు మాటలు మాట్లాడొచ్చా? మీ ఆయన పక్క వాళ్ళ జీవితాల్లో ఏళ్ళు పెట్టొచ్చా? అప్పుడు అరే వేణు స్వామిగా వేణువేలే, వాడి స్వామి ఏడ ఉంది, వాడి పేర్లు స్వామి లేదుగా, అరే వేణుగా నీ నోటి తుత్తర ఆపుకో, నోరు మూసుకొని ఉండరా వేణుగా, నువ్వు ఇట్లా మాట్లాడితే ఇబ్బందిరా దౌర్భాగ్యుడా, పక్కన వాళ్ళ జీవితాల గురించి మనకెందుకురా, మన జీవితం గురించి మనం మాట్లాడుకుందాంరా అని చెప్పి నువ్వు వేణుస్వామి గారికి ఎప్పుడన్నా శుద్ధులు బుద్ధులు చెప్పుంటే ఇవాళ బయటకు వచ్చి మాట్లాడేటువంటి అర్హత ఉంది. ఏది ఏమైనా వేణుస్వామి గారికి ప్రజలు ఇంకొకసారి ఇట్లాంటి కారు కూతలకు వస్తే తగినటువంటి బుద్ధి చెప్తారు.